కేటీఆర్ క్వాష్ పిటిషన్పై ఇవాళ telangana హైకోర్టు తీర్పును వెలువరించనుంది. ఏసీబీ కేసును కొట్టివేయాలన్న కేటీఆర్ పిటిషన్పై ఇప్పటికే వాదనలు ముగిశాయి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు హైకోర్టు తీర్పు వెల్లడించనుంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఈడీ ముందు విచారణకు తాను రాలేనని కేటీఆర్ అన్నారు. ఈడీ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఆయన ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ క్వాష్పై హైకోర్టు తీర్పు ఇచ్చేందుకు దీంతో విచారణకు తాను రానంటూ నిన్న సాయంత్రం ఈడీ అధికారులకు కేటీఆర్ మెయిల్ పంపారు. హైకోర్టు తీర్పును వెలువరించేంత వరకు తనకు సమయం ఇవ్వాలని కోరారు. కేటీఆర్ వినతికి ఈడీ సానుకూలంగా స్పందించింది. గడువు ఇచ్చేందుకు అంగీకరించింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై ఇవాళ telangana హైకోర్టు తీర్పును వెలువరించనుంది. ఏసీబీ కేసును కొట్టివేయాలన్న కేటీఆర్ పిటిషన్పై ఇప్పటికే వాదనలు ముగిశాయి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హైకోర్టు తీర్పు వెల్లడించనుంది. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ ముందు విచారణకు తాను రాలేనని కేటీఆర్ అన్నారు. ఈడీ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఆయన ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ క్వాష్ పై హైకోర్టు తీర్పు ఇచ్చేందుకు దీంతో విచారణకు తాను రానంటూ నిన్న సాయంత్రం ఈడీ అధికారులకు కేటీఆర్ మెయిల్ పంపారు. హైకోర్టు తీర్పును వెలువరించేంత వరకు తనకు సమయం ఇవ్వాలని కోరారు. కేటీఆర్ వినతికి ఈడీ సానుకూలంగా స్పందించింది. గడువు ఇచ్చేందుకు అంగీకరించింది. రైట్, కే కేటీఆర్ క్వాష్ పిటిషన్పై మరికొద్దిసేపట్లో తీర్పు వెలువరించనుంది telangana హైకోర్టు. దీనికి ముందుగా కేటీఆర్ అయితే మాత్రం ఈడీ విచారణకు హాజరు కాలేను, హైకోర్టులో కేసు పెండింగ్లో ఉంది, అలాగే హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందని చెప్పేసి అందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా కేటీఆర్కి ఊరట కలిగించిందా అంశమేనా అనుకోవచ్చా ఇది? దీనిపై మరింత తాజా సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా,
Ravi, formula E car racing వ్యవహారానికి సంబంధించి ఏసీబీ నమోదు చేసినటువంటి నాలుగు సెక్షన్ల ఎఫ్ఐఆర్ లో ఏదైతే ఉందో దీనికి సంబంధించి హైకోర్టుని అప్రోచ్ అయ్యారు KTR. దీని మీద క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేసుకున్నారు. క్వాష్ పిటిషన్ పిటిషన్ లో భాగంగా ఏసీబీ తనపై నమోదు చేసినటువంటి సెక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటి అవేవి కూడా తనకి వర్తించవు అన్న కోణంలో కూడా ఈ క్వాష్ పిటిషన్ లో ఇరువురి వాదనలు ఏదైతే ధర్మాసనం వినింది. KTR తరపు న్యాయవాదులు అలాగే ప్రభుత్వ తరపు ఏజీ ఇద్దరు కూడా సుదీర్ఘంగా వాదనలు వినిపించారు. ఈ మొత్తం కూడా సుదీర్ఘంగా వీరిద్దరి వాదనలు విన్నటువంటి హైకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేస్తూ ఆ ఉత్తర్వులను అయితే ఏదైతే తీర్పును రిజర్వ్ చేస్తూ ఈ రోజు పదిన్నర గంటలకి ఈ తీర్పు ఇవ్వనుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే KTR కి సంబంధించి ఈ రోజు తీర్పు అనుకూలంగా వస్తుందా ప్రతికూలంగా వస్తుందా అనేది మాత్రం రాజకీయ వర్గాల వర్గాల్లో అలాగే KTR కుటుంబ సభ్యుల్లో కూడా సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. మరోవైపు ఈ క్వాష్ పిటిషన్ నేపథ్యం కొనసాగుతూ ఉన్నప్పటికీ కూడా ఈడీ ఏసీబీలు ద్వయం ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా సమన్వయంగా KTR విచారణకు రావాల్సిందిగా నోటీసులు జారీ చేసింది. ఈ రోజు ఈడీ విచారణకు రావాల్సినటువంటి KTR తనకు తగినంత సమయం కావాలి, హైకోర్టు ఇచ్చేటటువంటి తీర్పు తర్వాత తాను విచారణకు హాజరవుతాననేసి ఇప్పటికే తెలపడం జరిగింది. మరోవైపు ఈ కేసుకి సంబంధించి పదిన్నర తర్వాత హైకోర్టు ధర్మాసనం KTR కి సంబంధించి క్వాష్ పిటిషన్ తీర్పునైతే మరి కాసేపట్లో రివీల్ చేయనుంది. ఈ క్వాష్ పిటిషన్ లో భాగంగా ఎలాంటి తీర్పు ఇవ్వనుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తోంది. Ravi.
Right, thank you Usha.